జగిత్యాల ఎమ్మెల్యేగా ఉన్నటువంటి డాక్టర్ సంజయ్ కుమార్ Congress పార్టీలో కండువా కప్పుకున్నారు. అర్ధరాత్రి ఆల్ ఆఫ్ సడన్ అంటే ఆదివారం రాత్రి 10:30 గంటల సమయంలో రేవంత్ రెడ్డి నివాసంలో ఆయన కండువా కప్పుకున్నారు. అప్పటి నుంచి కూడా జీవన్ రెడ్డి ఎవరైతే Congress పార్టీ సీనియర్ నాయకులు ఎమ్మెల్సీగా ఉన్నటువంటి జీవన్ రెడ్డి అలకబూనారు. అంటే తనకు సమాచారం లేకుండా ఖచ్చితంగా కూడా ఆయన్ని జాయిన్ చేసుకోవడం పట్ల ఖచ్చితంగా కూడా ఆయన కొంత ఆగ్రహంతో ఉన్నారు, అసంతృప్తిలో ఉన్నారు. మరోవైపు ఖచ్చితంగా కూడా తెలంగాణ Congress లో ఏదైతే ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి చేరికలు మాత్రం ఖచ్చితంగా చిచ్చు రాజేశాయని చెప్పుకోవాలి. ఖచ్చితంగా కూడా కోల్డ్ వార్ వారిద్దరి మధ్య నడుస్తుంది ఎప్పటి నుంచో. మరోవైపు సీనియర్ నేతలకి పార్టీలో ఏం జరుగుతుందో తెలియనటువంటి పరిస్థితులు నెలకొన్నాయనే ఒక ఆగ్రహం స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే తాజాగా ఎవరైతే అలకబూనారో జీవన్ రెడ్డిని పెద్ద ఎత్తున Congress పార్టీ సీనియర్ నాయకులు విప్పు ఆది శ్రీనివాస్ కానీ, లేదంటే కనుక మంత్రులుగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు, మరోవైపు ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి దీపాదాస్ మున్షి కూడా ఫోన్లో సంప్రదించినప్పటికి కూడా ఆయన పూర్తి స్థాయిలో రాజీనామా దిశగానే ఆయన కొంత అడుగులు వేస్తున్నాడని ఖచ్చితంగా చెప్పుకోవాలి. ఎందుకంటే జగిత్యాల రాజకీయం చాలా రసవత్తరంగా మారింది, చాలా వేగంగా పరిణామాలు మారుతున్నాయి. ఆయన గత రాత్రి వరకు కూడా జగిత్యాల ఉన్నారు. పెద్ద ఎత్తున కార్యకర్తలు, అభిమానులందరూ కూడా ఆయన ఇంటి వద్ద చేరుకుని మూకుమ్మడిగా డౌన్ డౌన్ నినాదాలు చేశారు. శ్రీధర్ బాబు వెళ్ళినప్పుడు కూడా ఆయన గరావు చేసి ఆయన వెహికల్ అడ్డుకున్నారు పెద్ద ఎత్తున. అంటే గత కొంతకాలంగా బీఆర్ఎస్ పార్టీ నేతలందరూ కూడా Congress పార్టీలోకి వస్తున్నటువంటి సందర్భంగా Congress పార్టీలో ఉన్నటువంటి నాయకులకు ప్రియారిటీ లేదని, లేదంటే కనుక అనేక ఈక్వేషన్స్. మరోవైపు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని కాదనుకుంటేనే ఖచ్చితంగా అధికారం పోయింది, Congress పార్టీ అధికారంలోకి వచ్చింది. కానీ ఇవాళ వాస్తవానికి కూడా ఏదో ఎన్నికల ముందు కొంతమంది జాయిన్ అయ్యారు అంటే బీఆర్ఎస్ పార్టీ ఐడియాలజీలో లేకుంటే బీఆర్ఎస్ పార్టీలో ప్రజాదరణ తగ్గో అప్పుడు ఖచ్చితంగా ఎన్నికల ముందు జాయిన్ అయ్యారని ఒక ఇచ్చారు. మరోవైపు Congress పార్టీ కూడా కొంత హైప్ క్రియేట్ చేసుకుంది, చేరికలు పెద్ద ఎత్తున జాయినింగ్స్ అవుతున్నటువంటి క్రమంలో కొంత Congress పార్టీ వేవ్ ఉంది అని చెప్పుకోగలిగింది. కానీ ఇవాళ అధికారం వచ్చిన తర్వాత పొలోమని మూకుమ్మడిగా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ Congress పార్టీలో చేరడం ద్వారా ఖచ్చితంగా ప్రజల్లో ఒక రకమైనటువంటి వ్యతిరేకత కూడా Congress పార్టీ మూటగట్టుకుంటుంది. మరీ ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో 14 టార్గెట్ పెట్టుకున్నటువంటి Congress పార్టీ కేవలం 8 స్థానాలకు పరిమితం అవటానికి కూడా ఇప్పటికే Congress పార్టీ అంతర్గతంగా బీఆర్ఎస్ పార్టీ నాయకుల జాయినింగ్స్ అట్లాంటి వాళ్ళకే టికెట్లు ఇవ్వటం వల్లే ఖచ్చితంగా కూడా ఇవాళ Congress పార్టీ నెగిటివ్గా ప్రజల్లో పోర్ట్రే అయింది. అంటే గతంలో KCR ఏదైతే చేసాడో అదే తప్పు ఇవాళ సీఎంగా పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి కూడా చేస్తున్నాడు అనే ఒక అభిప్రాయం ప్రజల్లోకి బలంగా వెళ్తోంది. ఇట్లాంటి సందర్భాల్లోనే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు మరీ ముఖ్యంగా అంటే